పరమ పవిత్రమైన మాంగళ్యములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి యొక్క మాంగళ్య బలం, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలిగి సకల సౌభాగ్యములన్నీ కూడా అనుగ్రహిస్తున్న అమ్మవారు మాంగళ్య గౌరీ మాతాకి, పర్వతవర్ధిని మాతాకి. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో గట్టిగా చెప్పండి, పర్వతవర్ధిని మాతాకి.
జై జై.
అందరూ కళ్ళకద్దుకోండి. అక్కడి సాంప్రదాయంలో ఉండే మంగళసూత్రములు మీకు దర్శనమిస్తున్నాయి. ఆ రామేశ్వర క్షేత్రంలో, తమిళనాడు రాష్ట్రంలో ఏ మంగళసూత్రములతో అక్కడ కళ్యాణం జరుగుతుందో ఆ మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. అందరూ కళ్ళకద్దుకోండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే యోగజీవ శరదశతం.
గట్టిగా రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే.
మంగళార్థం మంగళేకి మాంగళ్యం దేహి మే సదా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం
చంద్రాభిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మా వహాదా మావహ జాతవేదో లక్ష్మీ వనభగామిని.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్య ధారణ జరుగుతోంది.
జై పర్వతవర్ధని అంబికైకే.
జై.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మంగళసూత్రములను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.
ఓం సర్వమంగళ
గట్టిగా కరతాళధ్వనులు.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. తంతునాలేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సరస్వతం.
పర్వతవర్ధిని మాతాకి, రామలింగేశ్వర భగవానికి, రామనాథ స్వామికి, అంబా మాతాకి.
జై జై జై.
సకలవాద్యం.
ఓం పూర్ణాహుతిముత్తమాం జ్యోతి సర్వమేవ పూర్ణాహుతి సర్వమేవాప్నోతి.